జయ విఘ్నేశన్ ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయాయ నమ గమ్ గణపతి తల్లిదండ్రులు పాదాలకి నమస్కారాలు విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు అంచే నమస్కారం ప్రేక్షక మహాశైలు కూడా నమస్సు మాంజల్ అంజల్ల జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది ఇంకా వ్యాపారపరంగా ఏ విధంగా ఉండి ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది మనలో ఎటువంటి లోపాలు ఉంటే వాటిని సరి చేసుకుని అభివృద్ధిలోకి రావాలి మన కారకత్వాలు అంటే మనకు ఉన్నటువంటి ఈ దోషాలని ఎలా పరిహరించుకోవాలి ఎటువంటి పరిహారాలు తీసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి జూన్ మాసంలో ఆరోగ్యపరంగా వృత్తిపరంగా ఉద్యోగపరంగా కుటుంబ పరంగా ఆర్థిక పరంగా విదేశీ పరంగా ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం పునరుసు నక్షత్రం నాలుగు పాదంలో జన్మించిన వారికి ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి తర్వాత పుష్మి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి మరి ఈ రాశులో జన్మించిన వారికి ఏ విధంగా చూసుకోవాలి అనుకుంటే మీ పేరులో హీ అనే అక్షరం హు అనే అక్షరం హే హో డి డూ డే డో అనే అక్షరంలో మీ పేరులో మొదటే అక్షరంగా కలవారు ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలు చూసుకుంటే తప్పకుండా సరిపోతుంది ఈ ద్వాదశ రాశులకి లో కర్కాటక రాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం లగ్నంలో కుజుడు సంచరిస్తున్నాడు ద్వితీయ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు భాగ్యస్థానంలో శని సంచరిస్తున్నాడు దశమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు లాభస్థానంలో రఘుపుతుడు సంచరిస్తున్నారు వేయి స్థానంలో గురువు సంచరిస్తున్నారు ఈ మాసం అంతా కూడా కొంత ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి తొందర తగ్గించుకోండి కొంత కోపాన్ని తగ్గించుకోండి ప్రేమికుల మధ్య మాట మాట పట్టింపులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి భార్యాభర్తల మధ్య కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కుటుంబంలో కొంచెం కలహాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు కస్టమర్ల వల్ల కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కూడా కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఉద్యోగస్తులకు తోటి సహచరులతో కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి వ్యాపారస్తులకు కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి నష్టాలు రాకపోయినా కొంత లాభాల్లో కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి గతంలో చేసినటువంటి పనులకు కొంత నిందారోపణలు కొంత ఇబ్బందులు పడ పడవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు జీవన విధానంలో కొంత మార్పు చేసుకోవాలన్న ఆలోచనతోటి కొంత మార్పుని మీరు చేసుకోగలుగుతారు వాహన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకోండి మంచి సమయంలో బయలుదేరండి మీరు కారును నడిపేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడద్దు కొంత జాగ్రత్తగా ముందుకు సాగండి గమ్యాన్ని చేరుకోండి ఉద్యోగస్తులకు శ్రమకు శ్రమ ఎక్కువగా ఉంటుంది అధికారులతో మంచి గుర్తింపు పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఉద్యోగ కార్యాలయాల్లో బయట వ్యక్తులతో కయ్యానికి కాలుదవద్దు అలాగే బంధువర్గం వారితో అభిప్రాయ భేదాలు ఉన్నాయి కాబట్టి స్నేహితులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ధర్మంగా ఉంటారు నీతి నిజాయితీగా నడుచుకుంటారు కాబట్టి మీరు ఎప్పటికైనా విజయాన్ని సాధించుకోగలుగుతారు కొత్త కొత్త కోర్సుల్లో విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి కోపం ఆవేశం కంట్రోల్ చేసుకోండి ఏ పని ప్రారంభించినా కొంచెం లేట్ అవుతుంది కానీ విజయాన్ని సాధించగలుగుతారు అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి స్వార్థపరులు ఉన్నారు వారు స్వార్థం కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి తర్వాత బెట్టింగ్ల జోలికిను లాటరీలు బెట్టింగ్లు వాటి జోలికి వెళ్ళకండి ధనం నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి గృహ గృహాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు రిజిస్ట్రేషన్లు చేయించుకుంటారు ఒకటి కొద్దిసార్లు ఆలోచించి రిజిస్ట్రేషన్లు చేయించుకోండి తప్పకుండా మీకు మంచి జరుగుతుంది డాక్యుమెంట్స్ కూడా ఒకటి నాలుగు సార్లు చూసుకోండి లేకపోతే నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వాహనాలు కొనుగోలు చేస్తారు తర్వాత వాహనాలు రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు కూడా ఒకటి పదిసార్లు చెక్ చేసుకొని వాహన రిజిస్ట్రేషన్ చేయించుకోండి పాత వాహనాలు అయితే కొత్త వాహనం అయితే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోండి మీకు ఎప్పటి నుంచి ఉన్నటువంటి అప్పులన్నీ కూడా కొన్ని తీర్చుకోగలుగుతారు రుణ బాధలు తగ్గించుకోగలుగుతారు బ్యాంక్ నుంచి కొన్ని రుణాలు కూడా చివరిలో వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి కుటుంబ పరంగా కొంత ఖర్చులు పెట్టవలసినటువంటి బాధ్యత మీకు ఏర్పడుతుంది కుటుంబానికి కొంత దూరంగా ఉండవలసిన సూచనలు కూడా కనిపిస్తున్నాయి స్వభావంతో చెంచల స్వభావంతో ముందుకు సాగుతుంటారు అలా సాగండి ఒకదాని మీదనే కాన్సన్ట్రేషన్ చేసుకోండి విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోండి వివాహాది శుభకార్యాలు కొంచెం లేట్ అయినా కానీ మంచి సంబంధాలు మీకు దొరుకుతాయి తల్లిదండ్రులకు పిల్లల వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు వ్యాపారంలో కొంత మెంటల్ టెన్షన్స్ వచ్చే సూచనలు ఉన్నాయి సినిమా రంగంలోనూ మీడియా రంగంలోనూ టీవీ రంగంలోనూ వారికి కొంత టెన్షన్ ఎక్కువగా ఉంటుంది వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులకు కూడా కొంత మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే వీరు ఇవన్నీ పోవాలి అనుకున్నప్పుడు శివుడికి అభిషేకం చేయించుకోండి పేదవారికి మీకు తోచిన విధంగా దానం చేసుకోండి మీ వ్యక్తిగత జాతకాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి మీకు గ్రహాలు ఏవి బాగలేదో తెలుసుకుంటే ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని నా దగ్గర దొరుకుతాయి అలాగే నవగ్రహాలకు సంబంధించినవి షట్ చక్రాలకు సంబంధించినవి జాబ్లో ఇబ్బంది పడుతున్నారా జాబ్ ఆయిల్స్ ఉన్నాయి బిజినెస్లో ఇబ్బంది పడుతున్నారా బిజినెస్ డెవలప్ కావట్లే బిజినెస్ సంబంధించి ఆయిల్స్ ఉన్నాయి తర్వాత కాన్సన్ట్రేషన్ లేదా పిల్లలకి మంచి కాన్సన్ట్రేషన్గా ఉన్నాయి పితృదోషాలకి మహాకాలసత్వ ప్రదర్శన బ్లాక్ మ్యాజిక్ అనేక రకాల ఆయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇవి ఇవి మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు విజయవంతంగా ముందుకు సాగలుగుతారు మీరే పది మంది చెప్పగలుగుతారు సర్వే జనాశు తదుపరి కుంభరాశి జూన్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఉద్యోగ పరంగా విద్యా పరంగా విదేశీ పరంగా ప్రేమ వ్యవహారాల పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాము అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించినవారు శతపిశా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించినవారు పూర్వపాదర నక్షత్రం ఓటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి అలాగే మీ పేర్లు మొదటి అక్షరం గు గే గోసీ గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అయితే ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి లగ్నంలో రాహు సంచరిస్తున్నాడు ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు తృతీయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు చతుర్థంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు ఇది గ్రహస్థితి ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి అంటే అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు కానీ కొంత మిశ్రమ ఫలితాలు చూస్తున్నాయి అయితే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధన ప్రాప్తి పొంచి ఉంది అంటే అనుకోని ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండండి తప్పకుండా లాభాలు పొందగలుగుతారు నష్టాలు రాకుండా ముందుకు సాగలుగుతారు అయితే మీరు వ్యాపారంలో మంచి స్పీడ్గా ఉండగలుగుతారు స్త్రీలు కూడా వ్యాపారాలు చేసేటువంటి చేస్తారు మంచిగా రాణించగలుగుతారు ధనలాభం కూడా ఉంది ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఖర్చులు అధికంగా ఉంటాయి కొంత పొదుపుగా వ్యవహరించుకోండి వ్యసనాలకు దూరంగా ఉండండి ఏ సమస్య నుంచైనా సులువుగా బయటపడిపోతారు ఈ మాసంలో మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు ఎదుటివారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తుంది ఈ మాసంలో ప్రతి పనిని చాకచక్యంగా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు విజయాన్ని సాధించగలుగుతారు తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి ఎప్పుడు బెట్టింగ్లు వాటికి కొంత డబ్బుని పెట్టకండి దానివల్ల కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కళాకారులకు సన్మానాలు సత్కారాలు కనిపిస్తున్నాయి ఎటువంటి కష్టం వచ్చిన దానికైనా ఎదుర్కొని ఎదురుగా పోరాడి విజయాన్ని సాధించుకోగలుగుతారు టైంను చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు పుణ్యయాత్రలు చేస్తారు ఆనందంగా గడుపుతారు కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు విహార యాత్రలు చేస్తారు విదేశీ ప్రయత్నాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది ప్రేమికుల మధ్య వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి శుభ వార్తలు వింటారు బంధువులతోటి శుభకార్యాల్లో పాలు పంచుకోగలుగుతారు కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టగుతారు పిల్లల కోసం ఖర్చు పెడతారు బాగా ఈ కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు గృహాలు కొనుగోలు చేస్తారు స్థలాలు కొనుగోలు చేస్తారు తోటలు పొలాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి కొత్త వారితో కొత్త పరిచయం ఏర్పడుతుంది వారి వల్ల మంచి ఉపయోగం కూడా ఏర్పడుతుంది క్రయ విక్రయాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు విదేశీల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలుగుతారు వివాహాది శుభకార్యాలు చేసుకోగలుగుతారు విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు ఇంకా ఎక్కువ ప్రయత్నంతో మీరు ముందుకు సాగాలంటే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి వాటిని సంప్రదించండి బిజినెస్ ఆయిల్స్ తర్వాత జాబ్ ఆయిల్స్ నవగ్రహాలకు సంబంధించింది షకరాలకు సంబంధించింది ఇంకా అద్భుతమైన కాన్సన్ట్రేషన్ ఆయిల్ సర్పదోషానికి కాల సర్పదోషానికి తర్వాత బ్లాక్ మ్యాజిక్కి పితృదోషాల కక్కడ ఆగి సంప్రదించండి సర్వేజన సుగున